జై శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to P V M network. నేను మీ hanumathprasad. దేశంలో మత కలహాలు జరిగేటువంటి అవకాశం పుష్కలంగా అయితే కనిపిస్తుంది. కనుక పౌరులు, వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి పౌరులు వీళ్ళందరూ కూడా సురక్షితంగా ఉండాలి. ఎక్కడికక్కడే జాగ్రత్తగా అన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ముష్కర్లు, కొంతమంది ద్రోహులు, దేశద్రోహులు ఈ గుంపుల్లో చలబడి ఈ waqfboard ఎప్పుడైతే ఆమోదం పొందిందో ఆ ముస్లింల ముసుగులో కొంతమంది దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నిజానికైతే పేద ముస్లింలు కానీ ఇవి కానీ ఏ రకంగానూ చేయరు. కొంతమంది ఏంటంటే తమ స్వలాభం కోసం గొడవలు పెట్టి పబ్బం గడుపుకోవాలనేటువంటి వ్యక్తులు ఏ రకంగానైనా సరే గొడవలు పెట్టి ప్రభుత్వాలని అస్థిరపరచాలనేటువంటి దృఢ సంకల్పం అయితే ఉన్నట్టుగా కనిపిస్తుంది. దీనికి ఉదాహరణగా waqfboard ఎప్పుడైతే త్వర త్వరగా ఆమోదం పొందిందో, లోక్సభలోను రాజ్యసభలోను ఆమోదం పొంది ఆఖరికి రాష్ట్రపతి దగ్గర కూడా వెళ్ళి రాష్ట్రపతి దగ్గర కూడా ఆమోదం పొంది ఇమీడియట్గా చట్టం రూపకల్పన జరిగిందో, దీన్ని ఎంత స్పీడ్గా జరుగుతుందని చాలామంది చాలామంది రాజకీయ పార్టీలు కానీ చాలామంది కొంతమంది ముస్లిం నాయకులు కానీ రుచించలేదు. వాళ్ళు ఏం చేశారంటే ఏ రకంగా సెంటిమెంట్ దా వాళ్ళు ఏ రకంగా భావించారంటే పెద్ద ఎత్తున ఒక ఉద్యమం కింద ముస్లింల్లో రగిల్చచ్చు అనే ఉద్దేశంతో waqfboard సవరణలకు ముందే, లోక్సభలో ప్రవేశపెట్టడానికి ముందే దాన్ని ముట్టుకుంటే మొత్తం waqfboard జాలు కానీ వస్తే దేశం అగ్గిలైపోతుంది, రాష్ట్రం ఇంకో రకంగా తగలడిపోతుంది, ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడి భయభ్రాంతులకి చేయడానికి ట్రై చేశారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఊహించిన దానికి భిన్నంగా waqfboard ఆమోదం పొందడం, ఆ తర్వాత ఏ రకమైనటువంటి ముస్లిం సమాజం నుంచి పెద్దగా వ్యతిరేకత లేకపోవడంతో కొంతమంది కావాలని పనిగట్టుకుని గొడవలు పెట్టి ప్రభుత్వాలను అస్థిరపరచాలని చూస్తున్నారు. ఈ నేపథ్యంలో భాగంగానే నిన్న మొన్న చూసుకుంటే ఒక కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి వీళ్ళని మొత్తం చంపేయండి, తగలబెట్టండి, ప్రతి ఎనిమిది మందికి ఒక మనిషిని చంపేయాలి, మీరు చ మీరు చచ్చిపోవడం కూడా సిద్ధంగా ఉండండి అన్నట్టుగా వ్యాఖ్యలు చేసినట్టుగా వీడియో కూడా వైరల్ అయింది. అతన్ని అక్కడ ప్రభుత్వాలు అదుపులో తీసుకున్నట్టుగా కూడా తెలిసాయి. సో ఇదిలాగా ఉంటే మొన్న శుక్రవారం నాడు అక్కడ ఆగ్రాలో ఒక మసీదులో వాళ్ళు శుక్రవారం నమాజు చేసుకోవడానికి ప్రార్థనలకు వెళ్తారు కదా, అంతమంది గుమిగూడేటువంటి సమయంలో వీళ్ళు ఏంటంటే ఒక వ్యక్తి అక్కడ మసీదులోకి వెళ్ళి అక్కడ పంది తలకాయని, పంది తాలూకు మొండాన్ని అక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే ముస్లింలు అసహ్యంగా చూస్తారు పందిని. వాళ్ళు అన్ని రకాల మాంసాలని తింటారు తప్ప పంది కూరకు వచ్చేటప్పటికి ఎలర్జీగా చూస్తారు. అటువంటి దాన్ని తీసుకొచ్చి వాళ్ళు ఏదైతే అపరిశుభ్రంగా ఏదైతే ఎలర్జీగా భావిస్తారో అటువంటి పంది తలకాయని అక్కడ పెట్టడం ద్వారా అక్కడ శుక్రవారం నాడు అందరూ పోగవుతారు కాబట్టి అక్కడ గలాటా సృష్టించవచ్చు, గొడవలు జరిపించవచ్చు, ఇది ఇతర వర్గాల వారే చేశారు, ముస్లిమేతరులే చేశారని చెప్పి అక్కడ గొడవలు చేపట్టాలని చెప్పి చాలా గట్టిగా ప్రయత్నించారు. అయితే నిజానికి ఆగ్రా పోలీసులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఆగ్రా పోలీసులు ఒక ఐదు గంటల్లోనే ఆ వ్యక్తి ఎవడు అనేటువంటి విషయాన్ని బయటికి వదిలి మొత్తం తెరదించారు. ఎందుకంటే అక్కడ ముస్లిం వ్యక్తే నస్రుద్దీన్ అనేటువంటి వ్యక్తి అక్కడ ముందు రోజు గురువారం నాడు ఒక పంది తలకాయని తీసుకొచ్చి అక్కడ పెట్టడం అని సీసీ ఫుటేజీల్లో చాలా క్లియర్గా కనపడ్డాయి. అంటే కావాలని ఉద్దేశపూర్వకంగా ఒక పేద ముస్లింల్ని ఆ రకంగా రెచ్చగొట్టడం ద్వారా అంటే అక్కడ రా దేశాన్ని అస్థిరతలోకి నెట్టడం, రాష్ట్రంలో దాడులు చేయించడం, ఇలాంటి చర్యలకి పాల్పడేటువంటి సూచనలు బావుపెక్కుగా కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఇక్కడ చూసుకుంటే గతంలో కూడా కొన్ని కొన్ని చోట్ల జరిగాయి, మీకు అందరికీ విదితమే. అక్కడ గోడల మీద, మసీదు గోడల మీద ఓ నమశివాయను జై శ్రీరామను రాయడం, అలా రాయడం ద్వారా హిందువులు వచ్చి వీళ్ళ మీద రాశారు, ముస్లింల మీద ఈ రకంగా కవిస్తున్నారని చెప్పి ముస్లింలు తిరగబడేలాగా చేయడం, ఇలాంటివన్నీ చేశారు. గతంలో కూడా అవన్నీ కూడా చేసినవి ముస్లింలే, ఇతరులు ఏమీ చేయలేదనేటువంటి విషయం కూడా బయటకు వచ్చింది. కాకపోతే ఈ విషయాల మీద కానీ జాగ్రత్తగానే పడకపోతే చాలామంది పేదలైనటువంటి ముస్లింలు కానీ ముస్లిమేతరులు కానీ ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంది. ఇదే అదనుగా భావించి బయట నుంచి శక్తులు కూడా కొన్ని భారతదేశాన్ని అస్థిరపరచాలని చూస్తున్నాయి. ఈ జిహాదీ గ్రూపులు ఈ ముసుగులో ఎక్కడికక్కడ మనం కట్టడి చేస్తాం బోర్డర్స్ని, కాబట్టి ఎక్కడ అవకాశం వస్తుందో అంతర్గతంగా కొల్లలో సృష్టించి ముస్లింలు రెచ్చగొట్టాలన్న ఉద్దేశంతో కొంతమంది ప్రయత్నిస్తున్నట్టుగా సమాచారాలు వస్తున్నాయి. కాబట్టి పౌరులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి ఇటువంటి విషయాల పట్ల అనేసి తెలియజేస్తున్నాం. కాకపోతే ఈ వక్ఫ్ అనేది కొంతమందికి మాత్రమే వ్యతిరేకం అవ్వచ్చు. ఎవడైతే ముస్లింల తాలూకు పేదలకు అభివృద్ధి కోసమని దాన ధర్మాల నిమిత్తం ఇచ్చారో, దైవ కైంకర్యాల నిమిత్తం ఇచ్చారో, ఆ భూముల్ని కొంతమంది తమ చేతుల్లో పెట్టుకుని లీజులకు ఇవ్వడాలు, లాంగ్ లీజులకు ఇవ్వడాలు, అక్కడి నుంచి దాన్ని సొమ్ము చేసుకోవడం, దాన్ని ఇతర ఇతరులకు కొంతమందికి పేరు మీద బినామీ పేర్ల మీద చేయించడం, పేద ముస్లింలకు ఖర్చు పెడుతున్నామని అభివృద్ధికి చెందుతున్నామని ఎక్కడ ముస్లింలు అభివృద్ధి చెందారండి? ఇప్పుడు హైదరాబాద్లో చూసుకుంటే వాళ్ళకి బోల్డన్ని ఎకరాలు ఉన్నాయి. ఏ ముస్లిం అభివృద్ధి చెందాడు చెప్పండి? చాలామంది అరటిపళ్ళు అమ్ముకుంటున్నారు, కొబ్బరికాయలు అమ్ముకుంటున్నారు, ఎక్కడ చూసినా చిన్న చిన్న మెకానిక్ల కింద ఉన్నారు, టీ షాపులు నడుపుకుంటున్నారు. ఇంతమంది ముస్లింలు పేదరికంలో ఉంటే అన్ని వేల కోట్ల విలువ గల ఆస్తిని మీరు రకరకాలుగా వినియోగిస్తూ వాళ్ళ అభ్యున్నతి కోసం ఉపయోగించుకుంటామని ఎలాగ చెప్తున్నారు? నిజానికి అవేమి జరగట్లేదు. అందువల్ల ఏంటంటే ముస్లింలకి, పేద ముస్లింలకి మంచి జరగాలన్న ఉద్దేశంతో అక్కడ ముస్లిం లా పర్సనల్ లా బోర్డులో మహిళలకు కూడా చోటు కల్పించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో సవరణ చేశారు. దీన్ని భరించలేనటువంటి, గుర్తించలేనటువంటి కొంతమంది వ్యక్తులు ఈ రకంగా దాడులకు తెగబడడం ద్వారా సమాజంలో అనైక్యతను సూచించడానికి, సమాజంలో అల్లకల్లోలాన్ని సృష్టించడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తుంటారు. దీన్ని ఒక కంట కనిపెట్టాలని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు. జై శ్రీరామ్.